Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగి. ఇవాళ రెసిపీ చూశారు కదండి, బెండకాయ వేపుడు చట్నీ అండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అన్నంలోకి అలాగే రొట్టెలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ఇలా నేను బెండకాయలను ఈ సైజులో కట్ చేసి, అలాగే కొద్దిగా చింతపండును, అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, మినప్పప్పు, ఒక రెమ్మ కరివేపాకును తీసుకోవాలండి. ఇలా అన్నింటినీ తీసుకొని కొద్దిగా వేయించుకోవాలండి. కొంచెం స్మెల్ అనేది చేంజ్ అవుతుంది, చాలా టేస్ట్ వస్తుంది ఇలా కొద్దిగా వేయించుకుంటే. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఏమీ ఇంట్లో నా పప్పు అలా చట్నీ ఏమీ లేకున్నప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులోకి ఎండుమిర్చి అయినా కూడా చాలా బాగుంటుంది పచ్చిమిర్చి బదులు. లాస్ట్కి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా ఆయిల్లోన ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీటన్నింటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మనము బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని కూడా వేయించుకోవాలి. ముందుగా రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వీటన్నిటిని ఒకేసారి ఇందులోకి వేసేసుకోవాలి. మనకు జిగుటు వస్తుంది కదండి, జిగుటు అంతా బెండకాయల నుంచి పోయేంత వరకు మనం ఇలాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా ఆయిల్లో వేయించుకున్నాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ముందుగా మనము మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి, అలాగే కరివేపాకు, జీలకర్ర, ఇవన్నింటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని అలాగే కొద్దిగా కారంని కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను, నాకు ఫ్లేవర్ కోసమని. మీకు అవసరమైతే వేసుకోవచ్చు, లేకుంటే నెక్స్ట్ ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలండి. ఒకవేళ మీకు ఇంకా మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మొత్తం మనకు కచ్చపచ్చగా వచ్చింది కదా. ఇందులోకి ఇప్పుడు బెండకాయలను కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా కచ్చపచ్చగా ఇలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తినేసేయడమే. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా అప్పటికప్పుడు మనము ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో ఇలా వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.